అబ్బాయి చదువుతున్నాను సార్.
ఏం చేస్తారు ఇద్దరు? బీటెక్ చేస్తున్నాడు ఒక అబ్బాయి,
ఒక అబ్బాయి బీటెక్, చిన్న బీటెక్ ఫస్ట్ ఇయర్ సార్.
రెండోడు రెండోడు ఏం చేస్తున్నాడు?
రెండోవాడు ఫస్ట్ ఇయర్ సార్. సెకండ్ పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్.
సబ్జెక్ట్ ఏమి ఇప్పించావు?
ఏమో సార్ నాకు రాదు సార్ ఇంగ్లీష్.
నీకు రాదా? నువ్వే
షుగర్ వచ్చిన కాంచి ఇద్దరు ఒక్క చోట ఉండి కాయలు పెట్టుకున్నాం, కలిసి వెళ్ళలేక
ఆయన తెస్తాడు, మేము కూర్చొని అమ్ముతాం సార్.
నువ్వెంత అమ్ముతావమ్మా దినానికి?
ఇద్దరం ఇద్దరం ఒక్కడ
ఇద్దరునా? ఎట్లా తోపుడు బండి పెట్టుకున్నారా? ఏం పెట్టారా?
రోడ్డు బండి రోడ్డు మీద బైపాస్ ఫ్రూట్స్ రోడ్డు మీద పెట్టుకున్నాము.
రోడ్డు మీద పెట్టి ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి ఐదు వందలు ఏడు వందలు ఐదు వందలు వస్తాయి సార్. కానీ బేరం బిజినెస్ పెట్టి ఇద్దరు కలిపి
ఏడు వందల రూపాయలు వస్తుంది ఇద్దరు కలిపి. పన్నెండు గంటలు ఆరేడు గంటలు ఉంటారా? మార్చి మార్చి ఉంటారా? ఇద్దరు కలిసే ఉంటారా?
ఇద్దరం కలిసి ఉంటాం.
రోజంతా ఇద్దరు కలిసే ఉంటారు.
నేను ఒంగోలు పోయి సరుకు తెస్తాను, ఇద్దరం అమ్ముకుంటాం. ఎండాకాలం ఏమో కళ్ళు పెడతాను, ఎండాకాలం కళ్ళు అమ్ముతాము, ఈ చెట్లకి ఇస్తాను.
కళ్ళు అమ్ముతావు ఎండాకాలం. కళ్ళు ఎక్కడ? ఏ చెట్లకి ఎక్కడ అమ్ముతావు కళ్ళు?
అక్కడ రోడ్డు మీద
అప్పుడు ఎంత వస్తుంది కళ్ళు?
అది వస్తుంది సార్ ఒక మూడు వందలు నాలుగు సీజన్ బట్టి ఒక మూడు నెలలు.
మూడు నెలలు మూడు నాలుగు వందలు వస్తుంది. మామూలు అప్పుడు ఒక ఐదు ఆరు వందలు వస్తుంది.
అంటే ఉత్తప్పుడు మిగతా టైం అమ్మవు సార్ కళ్ళు, ఒక మూడు నెలలు సీజన్లో
సరే, మీ అప్పు ఇప్పుడు పిల్లల్ని ఎట్లా చదివిస్తున్నావు?
అప్పే వచ్చింది సార్.
ఏం చేసావు?
ఒక నాలుగు లక్షలు చేసింది సార్.
ఇద్దరి మీద
మా ఇద్దరికి షుగర్ టాబ్లెట్లకి నెలకు ఐదు వేలు అవుతుంది సార్. ఇద్దరికి షుగర్ ఉంది.
ఇద్దరికి ఎందుకు షుగర్ వచ్చింది?
ఏ టెన్షన్ల వల్ల ఆలోచనల వల్ల
ఆలోచన వల్ల, తిండి వల్ల కదా.
నాకు బాగలేక మన రెండు లక్షలు దాకా కిడ్నీకి మచ్చ వచ్చి రెండు లక్షలు దాకా అయినా నాకు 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 హెల్త్ బాగలేదు.
ఎందుకు వచ్చిందమ్మా ఈ వయసులో?
ఏమో సార్, నాకు ఇద్దరు చిన్న వయసు చిన్న వయసు
ఎంత చిన్న వయసు కదా మీకు.
అవును సార్.
ఆ, చిన్న వయసు
ఎంత నలభై ఏళ్ళ నీకు?
నలభై ఐదు నుంచి
నలభై
నీకు కూడా నలభై ఏళ్ళే కదా?
నలభై ఐదు నుంచి
నలభై
నలభై ఐదు. అదే చిన్న వయసులో రావడం ఏంటి? పిల్లలిద్దరిని అక్కడ స్కూల్లో పెట్టారా, హాస్టల్లో పెట్టారా?
సార్ హాస్టల్
హాస్టల్
హాస్టలే. ఎంత అవుతుంది హాస్టల్లో?
హాస్టల్ చెరు పదివేలు అవుతాయి, చెరు పదివేలు నెలకు వచ్చి.
పది చెరు పది నెలకు.
మేము వద్దన్నాం కానీ మేము చదివిపోలేము అని మా పెద్ద అబ్బాయిని అంటే మా చిన్న పెద్దోడు ఒప్పుకోలేదు. అమ్మ లేకున్నా ఒకటి మీకు కష్టపడిన మా ఇద్దరు చదివింది కానీ ఆ పిల్లాడు ఒక్కడే పోబట్టి చిన్న అబ్బాయిని పంపించినాం మనం. ఈ కష్టపడి చేసాం సార్.
తక్కువ తక్కువ చేసి టాబ్లెట్లు ఐదు పెట్టుకొని చేస్తున్నాం.
ఇల్లు కూడా లేదు మాకు. ఒకటి కొని కూడా అమ్మినాం, ప్లాట్ కొని కూడా అమ్ముకున్నాం పెద్ద అబ్బాయి చదువు కోసం అని. మనకి ఇక్కడ ఏం లేదు, మాకు ఇక్కడ
భూములు ఏమి లేవా నీకు?
ఏం లేదు ఏం లేదు,
ఏం లేదు. ఆమె రెంట్కి ఇస్తే ఈ ఇల్లు వేసుకొని పై పై గుడిసె మేము
అద్దె కొనుక్కున్నాం సార్.
ఇది అల్లి అద్దిల్లు.
వేసుకున్నాం. అది
ఎంత పే చేస్తారు ఇంటికి
అయితే కప్పు మొత్తం నా సార్ కాలేజ్ ప్లస్కు ఒక ఏడు వందలు ఇస్తాం
సంవత్సరానికి?
రోజు నెలకి.
నెలకు నెల
నెలకి ఏడు వందలు ఇస్తావా? పైన ఉండేది నువ్వు వేసుకున్నావా?
మొత్తం నేనే సార్.
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే ఎక్కడ కట్టుకుంటావు?
ఏమో సార్, ఎక్కడ మీరు ఎక్కడ చేస్తే స్థలం లేదు సార్.
స్థలం లేదు సార్.
ఊర్లో సైట్స్ ఉన్నాయా? ఎంతమంది ఉంటారు సైట్ లేని వాళ్ళు?
సైకిల్
మనకు సర్వే చేసినప్పుడు ఒక్కరు మాత్రమే అడిగి ఉన్నారు సార్.
ఈయనొక్కడు అడిగాడా?
ఈ అడిగి ఉంటారు సార్.
ఇంకెవరు అడగలేదా?
సార్ అడిగి
ఇంకెవరికి అందరికి ఇండ్లు ఉన్నాయా?
ఏం చేయలేదు సార్. నేను వ్యాపారం ఎక్కువ ఇంటికాడ ఉంటాను.
మాకైతే లేదు సార్, మస్తు ఇబ్బంది పడుతున్నాం, నీళ్ళైతే లేక మాకు
మీది ఈ ఊరు కదా?
మా తెలంగాణ అయితే ఇరవై సంవత్సరాలు వచ్చింది సార్ ఇక్కడ
ఎక్కడ?
ఇక్కడే ఉంది.
తెలంగాణ.
ఓ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినావా?
ఇక్కడ నుంచి వచ్చాను.
ఎక్కడ? అక్కడ ఏ ఊరు?
మా చందనపల్లి, నల్గొండ పక్కన.
నల్గొండ పక్కన. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఎట్ట ఇవ్వగలుగుతారు? ఇల్లు ఇస్తాం, ఇంటి జాగా ఎట్లా
సార్ ఇక్కడ సార్ సార్ పట్టాటు ల్యాండ్
అంటే మనకు గవర్నమెంట్ ల్యాండ్ ఏం లేదా?
సార్ అసైన్ ల్యాండ్ అంటే ఇచ్చి ఉండి వారు సాగు చేసుకోకుండా అటువంటి ల్యాండ్స్ ఉన్నాయి సార్.
అది మా ఇంటి ఊరు పక్కన ఉందా?
సార్ నేను చెక్ చేస్తాను సార్. నేను సార్ నేను చెక్ చేస్తాను సార్.
ఊర్లో ఎంతమందికి ఇండ్లు లేవో చూసుకొని పది మందికి ఇరవై మందికి కొంత ల్యాండ్ తీసుకొని అక్వేషన్లు కానీ తీసుకొని వీళ్ళకి ఇండ్లు కట్టివ్వాలి.
Sir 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 okay sir okay sir
నువ్వు వ్యాపారం బెటర్గా చేయాలంటే ఏం చేయగలుగుతావు?
ఏ సార్ ఇక అదే పూర్తి వ్యాపారం. కళ్ళంటే అది చెట్లు ఎక్కలేకపోతుంది సార్, నరాలు వస్తున్నాయి.
ఇప్పుడు నేను పది పర్సెంట్ మీకు రిజర్వేషన్లు పెట్టాను, చదివావు ఈ మధ్య?
చదివింది సార్.
ఏమని?
అదే బ్రాంచ్ షాప్ మధ్య దుకాణం అదే సార్.
పది పర్సెంట్ పెట్టాం మీకు కొత్తగా వచ్చేదాంట్లో.
అదే సార్, అది ఒకటి ఇప్పి సార్, అది ఇప్పి సార్. అది తీసుకొని దాని మీద బతుకుతాము.
మీరు ఒక బ్రాందీ షాప్ పెట్టాం కదా, దాంట్లో రిజర్వేషన్ పెట్టాం వీళ్ళకి పది
పిల్లల చదువులు బతకాలంటే సార్ అదొకటి.
sir sir yes sir
percent. వీళ్ళకి ఇవ్వండి అది ఒకటి ఇక్కడ ఈ ఏరియాలో.
yes
You work it out. దాన్ని ఏ విధంగా చేయాలి ఆ పాలసీలో పెట్టాం.
sir
అవసరమైతే దీన్ని ఇది చేసి ఒకటి ఎక్స్క్లూడ్ చేసి ఇవ్వండి.
okay sir
You do it. అది ఇస్తాను, దాన్ని చేసుకొని నువ్వు కొంచెం ఇది చేసుకో.
సరే సార్.
ఒకవేళ దానికి ఏమన్నా డిపాజిట్ కట్టాల్సి వస్తే వీళ్ళు కట్టలేకపోతే ఏం చేయాలనేది ఏ స్కీమ్ కింద ఇవ్వగలుగుతామో బీసీ వెల్ఫేర్ కింద ఇప్పిద్దాం.
sir sir sir
BC welfare కింద ఇతనికి ఇచ్చే డబ్బులు ఇచ్చి దాని కింద దాన్ని ఇప్పిద్దాం.
sir yes
ఈ వర్క్ it out. ఇల్లు ఒకటి, ఈ రెండు ఒకటి చేయండి.
I take it sir. Okay sir.
ఆ పిల్లల్ని చదివించే వరకు కూడా మనం స్కాలర్షిప్లు అవన్నీ వర్కౌట్ చేయండి.
Sir okay
అవన్నీ చేసి ఎట్ చేయాలి చేద్దాం. okay, జాగ్రత్త చూసుకోండి బాగా.
సార్ సరే
నువ్వు అప్పుడే చిన్న వయసులో మీకు ఆరోగ్యం పోయింది,
ఏం చేస్తాం
పోయింది సార్. ఏం చేస్తాం, తిండి బాగా.
చూసుకోవాలి కదా. నువ్వు ఏంటి ఎక్కువ రైస్ తింటావా?
ఏం సార్? రైస్ తింటాం.
మొత్తం రైసే తెల్లవారి నుంచి.
ఉదయం ఉదయం టిఫిన్ చేస్తాము.
ఏం టిఫిన్ చేస్తావు?
షుగర్ వచ్చిన కాంచి టిఫిన్ చేస్తాం. అంతకుముందు రైసే, ఇడ్లీ దోశ.
ఏం టిఫిన్ చేస్తావు? అది కూడా షుగరే కదా.
షుగరే
sugar rice sir.
ఏమో టైం ఉండదు సార్ నాకు చేయడానికి.
తెలియదు సార్ టైం.
ఇక నేను పొద్దున్నే ఆయన తెచ్చేలోపు నేను రోడ్డు మీదకి పోతా, ఇక చేసుకోవడానికి టైం ఉండదు.
కూరగాయలు కూరగాయల దుకాణం మొదలు
ఇక నేను కూర్చొని అమ్ముతా. ఇక ఆయన ఏం చేస్తాడు, ఇద్దరం కూర్చొని ఆడ ఇది చేస్తాడు.
పళ్ళు ఎక్కువ తింటారా?
పనులు ఏం తినదు సార్, షుగర్ కదా.
పనులు షుగర్ కదా సార్, షుగర్ పెరుగుతుంది.
జామకాయ తినచ్చు.
జామకాయలు తిని షుగర్
మా ఇంటికి వచ్చినాక చాలా
కూరగాయలు.
మీరు సార్
ఆనందంగా ఉంది సార్. మరి మా ఇంటికి
అదేమ్మా,
సార్ టెన్షన్ లేదు సార్.
వచ్చినందుకు, మా ఊరు గుడిసె అయినందుకు, మా ఇంటికి వచ్చినందుకు.
ఎక్కడ ఏ స్కూల్లో ఉంటారు? లే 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 లేమ్మా, లే లే ఎట్రా ఎట్రామ్మా,
మీరే ఆదుకోవాలి సార్. ఎట్టున్నా.
రండి ఎట్రా.
ఇప్పుడు వాళ్ళిద్దరిని చదివి చేయమంటే వర్కౌట్ చేస్తారు.
చేసి చేసి
ఇది ఒకటి షాప్ ఒకటి పెట్టిస్తా, ఇల్లు ఒకటి కట్టిస్తాం.
సరే.
చేసుకొని నువ్వు జాగ్రత్త చేయి.
సరే.
ఓకే ఓకే.
మళ్ళీ.
నమస్కారం.